Arundhati లాంటి అవకాశం వస్తే ఎవరూ వదులుకోరు. అదే Size Zero లాంటి సినిమా చేయాలంటే ఎవరూ ఒప్పుకోరు. Bahubali సినిమాలో ఛాన్స్ అన్నా అంత తేలిగ్గా ఒప్పుకోరెవరు. ఎందుకంటే ఆ సినిమాలో Anushka పాత్ర అలాంటిది. Devasena పాత్ర గురించి గొప్పగా చెప్పుకుంటున్న Anushka డీ గ్లామర్ లుక్ లో కనిపించడమే కాదు, Bahubali the beginning లో Anushka పాత్రకి అసలు ప్రాధాన్యమే లేదు. మరెందుకు Anushka Devasena పాత్ర కోసం ఒప్పుకున్నట్టు? ఇదే ప్రశ్న Anushka ముందుంచితే glamorous పాత్ర చేస్తున్నానని గాని deglamorous పాత్ర చేస్తున్నానని గాని అలాంటి ఆలోచనలు ఎప్పుడూ చేయలేదు. Rajamouli చెప్పగానే ఓకే చెప్పేశాను. సినిమా అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం. నటిస్తూనే ఉన్నాను కాబట్టి పెద్దగా తేడా తెలియలేదు నాకు. అసలు ఆ పాత్రకి ఎందుకు ఒప్పుకున్నానో రాబోయే Bahubali The Conclusion చూస్తే అర్థమవుతుంది అని సమాధానం ఇచ్చిందామె. ఇక ఇలాంటి సినిమాల్లో ఏమీ లేకుండా అంతా ఊహించుకొని చేయాల్సి ఉంటుంది కదా అన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చిన Anushka, ఏ సినిమా చేసినా అంతే, ఒక్కోసారి కెమెరా చూస్తూ అక్కడ హీరో ఉన్నట్లు ఊహించుకుంటాం, ఇందులో ఇంకాస్త ఎక్కువ అంతే, ఒకంత ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది అని చెప్పింది. Bahubali The Conclusion విడుదల ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ సినిమా ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే Prabhas, Anushka మీడియా ముందుకొచ్చారు. Size Zero కోసం బాగా లావైపోయిన Anushka మళ్ళీ ఇప్పుడు కాస్త నాజుగ్గానే కనిపిస్తోంది. అయినా మునుపటి గ్లామర్ మాత్రం Anushka లో అసలు తగ్గలేదు. అదే Simplisity, అదే క్యూట్నెస్, అదే స్వీట్నెస్. అందుకే Anushka వెరీ వెరీ స్పెషల్.